ఆర్టీసీ బస్టాండ్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, డార్మెటరీ, టాయిలెట్లలో శుభ్రత పాటించేలా చర్యలు తీసుకోవాలని, షాపుల్లో గడువు ముగిసిన వస్తువులు ఎమ్మార్పీ ధరకు మించి వస్తువులకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కర్నూలు RTCబస్టాండ్ ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి హెచ్చరించారు. ఈ సందర్భంగా బస్టాండ్లోని రిజర్వేషన్ కౌంటర్, టాయిలెట్స్, డార్మెటరీ, ఉచిత త్రాగునీరు, షాపులు, హోటళ్లు, నిఘా మరియు భద్రత విభాగాలను కలెక్టర్ పరిశీలించారు. బస్టాండ్ ఎంట్రన్స్ ప్రాంగణంపై పైకప్పు పెచ్చులు ఊడిపోవడాన్ని గమనించి ప్రమాదాలు జరగక ముందే త్వరితగతిన మరమ్మతులు చేపట్టి బాగు చేయించాలని కలెక్టర్ ఏపీఎస్ఆర్టీసీ ఆర్ఎంను ఆదేశించారు. టాయిలెట్లను పరిశీలిస్తూ మెయింటెనెన్స్ బాగుందని, అయినప్పటికీ మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా టాయిలెట్ ఎంట్రన్స్ వద్ద డోర్ ఏర్పాటు చేయడంతో పాటు పెయింటింగ్ వేయించాలని కలెక్టర్ సంబంధిత కాంట్రాక్టర్ను ఆదేశించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర డార్మెటరీ నిర్వహణ సరిగా లేదని కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ వెంట ఏపీఎస్ఆర్టీసీ ఆర్ఎం శ్రీనివాసులు, డిపో మేనేజర్లు, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.